కరెంట్ ఆటోలు ఫ్రీగా, ఫ్రీ సర్వీసు. ఇవన్నీ ఎలక్ట్రికల్ ఆటోలు. ఇదిగోండి పళని మనం ఎంట్రన్స్ స్వామివారికి ఎదురుగా ఇలా కడతారు. ఇప్పుడు మనం స్టెప్స్ ఎక్కే కాడికి వెళ్తున్నాం. పళని స్వామివారి ఎంట్రన్స్ చూడండి ఎలా ఉన్నారు కోలాహలంగా జనం. స్వామివారు ఇది ఎంట్రన్స్ మార్గాలు. పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చూడండి, పైన స్లాబ్ పైన స్వామివారిని ఎలా వేశారు. ఒక 50 అడుగులు ఉంటుంది ఇది. ఓం హర. ఇది స్వామివారి రథం చూడండి. పళని దేవాలయం పైకైతే పోనీ లేదండి, ఫోన్లు అలౌమెంట్ చేయలేదు. అందువల్ల ఫోన్ ఇప్పుడు దాకా స్విచ్ ఆపేసాం. స్విచ్ ఆపి ఇప్పుడే దర్శనం అయిపోయింది, కిందకు వచ్చాము. కిందకు వచ్చిన తర్వాత ఫోన్ తీసుకున్నాము. చూపిస్తున్నాను ఒకసారి. ఈ ఇంతకుముందు అయితే వెళ్ళి వచ్చండి, ఇప్పుడు ఫోన్లు కిందే ఆపేస్తున్నారు, అలౌమెంట్ చేస్తున్నారు. అందువల్ల ఫోన్ తీసుకుని వెళ్ళలేకపోయాం. ఇదంతా చూడండి పళని కొండ. ఒకసారి కొండను చూపిస్తున్నాను. ఇలా కొండ ఎక్కాలండి. చూడండి ఎలా ఉందో. ఒకసారి మొత్తాన్ని చూపిస్తున్నాను, రివ్యూ చేస్తున్నాను జనం మొత్తాన్ని. హరోం హర.
നേരത്തെ കയറി മറ്റേ ആ പോയിന്റിൽ പോയി ഇറങ്ങിയ സ്റ്റാൻഡ് അവിടെ അടുത്താണ്. അല്ലേ? ആണോ? പിന്നെ ബസ് സ്റ്റാൻഡൊക്കെയാ.
Bus stand என்ன bus stand?
எனக்கு என்னமோ அந்த ரூட்ல இங்க வந்து உள்ள போன மாதிரி தெரியுது.
Parking bus ஸ்டாண்டா?
ரூட்டே வேற மாதிரி இருக்கு.
பழனி பஸ் ஸ்டாண்ட் போகாது, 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 போகாது.
தேவசன.
மா, இந்த மின்னில வேலை இறங்கிங்க.
ఇది వచ్చేటప్పటికి రోప్వే, రోప్వే ఎక్కేదండి ఇది.
விஞ்சில் இறங்கி, விஞ்சி ட்ரெயின்ல இறங்கி.
చాలా హెల్ప్ఫుల్గా ఉంది స్వామి ఇది. అది సూపర్ స్వామి.
న్యూసెన్స్ లేదు, ఆటో న్యూసెన్స్.
తిరుపతిలో ఉంది స్వామి, కాదండి ఈ కాదు, అవి మామూలు బస్సులు బస్సులు తిరిగేస్తాయి.
ఆటోలు తిరిగేస్తే కార్లు తిరిగేస్తే ఇక్కడ అలా కాదు కదా.
ఎక్కేసి మళ్ళీ కింద దిగిపోయింది అది. పైకి పైకి ఎక్కి బాబాయ్ వరకు వచ్చి.